నమస్కారం అండి నా పేరు గంటి లలితా సర్వమంగళ మా నాన్నగారి పేరు గంటి వెంకట సుబ్బయ్య దీక్షితులు మా అమ్మగారి పేరు గంటి వసంత యాని నా ఒక చెల్లి నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను శ్రేయాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీ నాగోల్ పంటప్రెల్లో గత ఏడు ఏళ్ళుగా నేను శాంతరి నాట్యస్థలు మనకాజుని దానించుకోను కూచిపూడి నృత్యం ఇంకా వయలన్ కూడా నేర్చుకుంటున్నాను చిన్నప్పుడు నేను ఒక మూడేళ్ళు నేర్చుకున్నాను తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చింది మళ్ళీ సెవెంత్ క్లాస్ నుంచి నేను కంటిన్యూ చేశాను మా గురువుగా అయినటువంటి శ్రీమతి విజయవతి భరద్వాజ్ గారు ఎంతో ప్రోత్సహించారు కాబట్టి నేను ఈ స్థాయి వరకు తగ దిగు తగ తిన తోట తజం దదం దుంద్రచం ప్ర சேர்ந்து நடவிடுமான தினம் போன தாடம் சேர்ந்து நடவிடுமா தினம் போன தாடம் சேர்ந்து நடவிடும் தினம் போரா தாடம் சேர்ந்து நடவிடுமாந்த பைரவி தினம் ப േർ <laughs> നടവിടെ

Sani da ba ma ga rabi da di da ma ga ni da ma rabada sa ni da ni ma ba da ni sa மகரவார் குழல் திகழொழியில் மக முதலான வளர் மதி எழில் மகரவார் குழல் திகழொழியில் பெருஜகம் முழுதும் புகழும் புடனே தினம் கலைத்தின தருவாயசங்கரியாக